హాయ్ అండి, నేను మీ Rajahmundry Vantalakka. ఉసిరికాయ పచ్చడి అంటే ఏదో పెద్ద కష్టం అనుకుంటారండి, కానీ చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఈ ఉసిరికాయ పచ్చడి కోసం కావాల్సింది ఒక యాభై ఉసిరికాయలతో అయితే నేను ఇప్పుడు పచ్చడి పెట్టుకున్నానండి. వాటిని ఫస్ట్ మచ్చలు లేకుండా తీసేసి శుభ్రంగా కడిగి ఒక్కొక్క దాన్ని తుడుచుకొని పక్కన పెట్టుకోవాలండి. నేనైతే వంద గ్రాముల చింతపండు తీసుకున్నాను. ఆ చింతపండుని ఈ వేడి వేడి వాటర్లో నానబెట్టుకోవాలండి. చల్లనీటిలో నానబెడితే పచ్చడి పాడవుతుందండి, అందుకని వేడి వేడి నీటిలో నానబెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఈ లోపల కల్లుప్పు మీకు ఏ గ్లాస్తో అయితే నాలుగు నాలుగు గ్లాసుల ఉసిరికాయలు అవుతాయో దాంతో ఒక పావు గ్లాస్ కల్లుప్పు తీసుకొని ఎండలో పెట్టుకోండి. ఈ లోపల ఒక ప్యాన్ తీసుకొని అందులో ఒక టూ స్పూన్స్ మెంతులు, నాలుగు స్పూన్ల ఆవాలు వేసుకొని చూపించే విధంగా చిన్న మంట పెట్టుకొని దోరగా వేయించుకోండి. అంటే రెడ్ కలర్లోకి వస్తాయండి, అప్పటి వరకు వేయించుకోండి. నేను చూపిస్తాను చూడండి, ఇందులోనే రెడ్ కలర్ వస్తుంది మెంతులు, అది మీకు వేగినట్టు తెలుస్తుంది. ఇదిగోండి, అలా వేయిస్తే సరిపోతుంది. మరీ ఎక్కువగా వేగించిన చేదు వాసన, చేదు టేస్ట్ కూడా వస్తుంది. సో ఇలా వేయించుకొని పక్కన పెట్టుకోండి. ఈ లోపల ఆ తుడిచి పెట్టుకున్న ఉసిరికాయలకి నాలుగేసి ఘాట్లు పెట్టుకోండి ఒక్కొక్క దానికి. పెట్టుకున్న తర్వాత చల్లారి పెట్టుకున్న ఆవాలు మెంతులు మిశ్రమాన్ని మిక్సీ ఆడి అది ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోండి. ఈ లోపల ప్యాన్ పెట్టుకొని ఒక నాకైతే సుమారు ఒక అర లీటర్ ఆయిల్ అయితే పడిందండి. ఆ హాఫ్ లీటర్ ఆయిల్ వేసేసుకోండి, ఇంకా మళ్ళీ తర్వాత వేసుకోక్కర్లేదు ఆయిల్ని. ఆ ఆయిల్లో ఈ యాభై ఉసిరికాయలని పాతికొకసారి పాతికొకసారి నేను చూపించే విధంగా వేయించుకోండి. మీకు పచ్చడి ఎక్కువ కాలం నిలవ ఉండాలి అంటే రెడ్ కలర్లో వేయించుకోండి. లేదు ఒక సిక్స్ మంత్స్ అయితే సరిపోతుంది అంటే ఇదిగోండి నేను చూపించే విధంగా ఈ కలర్లో వేయించుకోండి, సరిపోతుంది. లేదు వన్ ఇయర్ కావాలి అంటే బాగా ఎర్రగా వేయగలండి, అప్పుడు అది వన్ ఇయర్ వరకు నిలువ ఉంటుంది. మనకి ఉసిరికాయలు వేయించుకునే విధానాన్ని బట్టి పచ్చడి కూడా నిలువ ఉంటుంది. సో ఇలాగ నేను రెండు ట్రిప్పుల కింద ఫిఫ్టీ యాభై ఉసిరికాయలని వేయించుకొని పక్కన పెట్టుకున్నాను. ఈ లోపల చింతపండు గుజ్జు తీసి వడకెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. అది అయిపోయిన తర్వాత అదే ఆయిల్లో ఇప్పుడు నేను చూపించే విధంగా ఆవాలు, ఒక ఐదు ఎండుమిర్చి ఎవరిష్టం అండి, కారం బట్టి వేసుకోండి. నేనైతే ఒక ఐదు ఆరు వేసుకున్నాను. వేసుకొని అవి కొంచెం వేగిన తర్వాత ఈ చింతపండు గుజ్జు ఏదైతే ఉందో దాన్ని మొత్తం ఆయిల్లోకి వేసేయండి. నెమ్మదిగా వెయ్యండి, ఒకేసారి వెయ్యొద్దు, ఆయిల్ అంతా మీదకి తూలిపోతుంది. చూసుకొని నెమ్మదిగా వెయ్యండి. ఆ చింతపండు ఏదైతే ఉందో అది బాగా వేగే వరకు, వాటర్ కన్సిస్టెన్సీ అంతా పోయే వరకు ఆయిల్లోని బాగా వేయించండి. ఇదిగోండి ఇలాగా చూపించే విధంగా తిక్కగా అయిపోవాలండి చింతపండు గుజ్జు. చూసారు కదా, తిక్కగా అయిపోయింది. ఇప్పుడు వీటన్నింటినీ ఒక పక్కన పెట్టుకోవాలండి. ఫస్ట్ వేయించిన ఉసిరికాయలు, అలాగే రెండు వెల్లుల్లి రబ్బలు ఒలిచి పెట్టుకున్నవి, కల్లుప్పు ఉంది చూసారు ఎండలో పెట్టమన్నాను, అది మిక్సీ ఆడుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇది పచ్చికారం అండ్ మెంతులు ఆవాలు మిశ్రమం అండి మిక్సీ ఆడించుకున్నది. ఇప్పుడు వీటన్ని చల్లారాకే మీరు కలపాలండి. ఆయిల్ కూడా చల్లారాలి, అవన్నీ చల్లారాకే మీరైతే కలపాలి. నేను ఇప్పుడు చూపించే గ్లాస్తో నాలుగు గ్లాసులు అయితే వచ్చిందండి నాకు ఉసిరికాయలు. సో ఆ గ్లాస్తోనే వన్ గ్లాస్ కారం, పావు గ్లాస్ కన్నా తక్కువ ఉప్పు అండ్ మెంతులు ఆవాలు పొడి అయితే మొత్తం వేస్తానండి. ఆ వెల్లుల్లిపాయ రెబ్బలు అయితే రెండు రెబ్బలు, ఒక చిటికెడు పసుపు, ఒక స్పూన్ పసుపు వేసి బాగా కలపాలండి. ఇది బాగా కలిపిన తర్వాత ఆయిల్ కూడా చల్లారింది కదండి, ఆయిల్ చింతపండు అది కూడా వేసేసుకోవాలండి. ఇందులోని వేసేసుకొని మీరు ఎంతసేపు కలపగలిగితే ఒక టెన్ మినిట్స్ వరకు శుభ్రంగా చేయి పెట్టి కలుపుకోవచ్చండి. నాకు చేతికి చిన్న ప్రాబ్లం ఉండడం వల్ల నేను గరిటతో కలుపుతున్నాను. ఇలాగ బాగా కలిసేలా కలుపుకోవాలండి. ఎంతసేపు కలిపినా పర్వాలేదు, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మొత్తం అన్నీ బాగా కలుస్తాయండి. ముక్కలకు పట్టి ఒక త్రీ డేస్ తర్వాత ఉప్పు కారం చూసుకొని మీకు కనుక సరిపోకపోతే వేసుకోవచ్చండి, ఏం పర్వాలేదు. ఈ ఉసిరికాయ పచ్చడి అయితే చాలా బాగుందండి. టేస్ట్ చూసాం కదండి మేము, చాలా బాగుంది. ప్లీజ్ మీరు కూడా ట్రై చేస్తారని నేను కోరుకుంటున్నానండి. Please like, share and subscribe to my channel. Me Rajahmundry Vantalakka.